అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే మాసం ఇరవై ఏడవ తేదీ మంగళవారం రోజున శుభ అశుభ ఫలితాలను వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు ఆనందంగా పనిచేస్తారు చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి కీలకమైన నిర్ణయాలను తీసుకుంటారు ఆర్థికంగా జాగ్రత్త వహిస్తారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు చక్కటి ప్రణాళికతో గొప్ప భవిష్యత్తును సాధిస్తారు కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు వెంటనే నెరవేరణం ఇష్టకారీ సిద్ధి ఏర్పడుతుంది ఆర్థిక లావాదేవీలు అనుకూలిస్తాయి ప్రయాణాలలో జాగ్రత్త అవసరం మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త అవసరం మీ యొక్క రంగాలలో ఆటంకాలు తొలగనం ఓర్పుతో వ్యవహరిస్తారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది అందరినీ కలుపుకుని పోవటం వలన మేలు చేకూరుతుంది అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగున కొందర ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది దైవారాధన జాగ్రత్త వహిస్తారు నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ఖర్చులు తెలుగున లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మరువులేటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు ఒక కీలకమైనటువంటి విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి కుటుంబ సభ్యులకు శుభకాలం అనే చెప్పవచ్చు ఆరోగ్యం సహకరిస్తుంది ఆర్థిక అంశాలు అనుకూలంగా మనశ్శాంతి లభిస్తుంది చేసే ఫలిస్తాయి మీ యొక్క స్వధర్మ మిమ్మల్ని కాపాడుతుంది ప్రారంభించబోయే పనుల్లో జాగ్రత్త వహిస్తారు ఆటంకాలను అధిగమిస్తారు మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు ఒత్తిడిని అధిగమిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది మీ యొక్క ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఆర్థికంగా పరవాలి అదృష్ట ప్రాప్తి కలదు అదే విధంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోవద్దు తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది మంచి చేకూరుతుంది చక్కటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి సమర్థవంతంగా పనిచేస్తారు ఆలోచన విధానంతో మంత్రి సాగుతారు పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు బలంతో సమస్యలను దూరం చేసుకుంటారు ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఆత్మీయుల సహకారం బంధువుల వలన మేలు చేకూరుతుంది ఆధ్యాత్మిక విషయాలలో చురుగ్గా పాల్గొంటారు అదృష్టం వరిస్తుంది మిత్రుల సహకారం లభిస్తుంది ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ముందుకు సాగుతారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అవసరానికి ధనం లభిస్తుంది పెద్దలు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకపోవడం చాలా మంచిది కాలం మిశ్రమంగా ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్నతాన్ని సాధిస్తారు ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు వేలు చేస్తాయి వ్యక్తిత్వంలో వచ్చే మార్పులు మీకు గౌరవాన్ని ఏర్పరుస్తాయి వ్యాపారపరంగా శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది కుటుంబ సభ్యులతో కలిసి కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ఆధ్యాత్మిక సాధన కోసం ముందుకు సాగుతారు మీ యొక్క ప్రతిష్ట పెరుగుతుంది సంతోషం ఏర్పడుతుంది చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది చేపట్టిన కార్యక్రమాలు విజయాన్ని సాధిస్తాయి స్థిరాస్తి వివాదాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది కుటుంబ సభ్యులతో గృహమున సంతోషంగా గడుపుతారు ఉద్యోగమున ఉన్నత అధికారుల ఆదరణ ఏర్పడుతుంది నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు అదేవిధంగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు వివాదాలకు దూరంగా ఉంటారు చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది ఆర్థిక లావాదేవీలు ఆనందాన్ని కలిగిస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది దూర బంధువుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగున ఉద్యోగాలలో నూతన బాధ్యతలు పెరిగిన ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం ఏర్పడుతుంది చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడతారు ఆనందంగా వ్యాపారంలో ముందుకు సాగుతారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు అదేవిధంగా సమాజంలో కీర్తిని గడిస్తారు కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూశారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు